సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఎన్నో రోజుల నుంచి ఉన్న సమస్య ఎవరి వలన ముగింపు వస్తుందో తెలుసా బిడ్డ? నీ కోసమే ఇది, నువ్వు తప్పకుండా వినవలసిన విషయం అమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ కోసమే ఎదురు చూస్తున్నానమ్మా, రా బిడ్డ, నీకున్న సమస్యలు తీరడం లేదని నువ్వు కలత చెందకు, ఎవరి వల్ల తీరుతాయి అని తెలుసుకో. అన్ని విషయాలకు ముగింపు అనేది తప్పకుండా ఉంటుంది. ప్రతి సమస్యకు పరిష్కారం కూడా ఉంటుంది తల్లి. అది ఎవరి వల్ల తీరుతుంది అని నువ్వు కొద్దిగా గమనంగా విన్నావంటే నీకే అర్థమవుతుందమ్మా. ఇప్పుడు నువ్వున్న స్థితిలో, నువ్వున్న పరిస్థితి, ఏ సమస్యలో ఉన్నావు, ఇది ఎలా తీరుతుంది, ఎవరి వల్ల తీరుతుంది అని ఒక అయోమయ స్థితిలో ఉన్నావు కదా. ఎవరి వల్ల ఎప్పుడు తీరుతుంది అని చెబుతాను. ఒక తాళం చెయ్యి తయారు చేసిన వాడు తాళం మాత్రమే తయారు చేయడు, దాంతో పాటుగా దానికి కావాల్సిన చెవి కూడా తయారు చేస్తాడు కదా. అలాగే సమస్య ఇచ్చిన దేవుడు పరిష్కారం లేకుండా ఎలా చేస్తాడమ్మా? కానీ ఆ పరిష్కారాన్ని కొద్దిగా ఓపిగ్గా వెతకాలి. నువ్వు నీకున్న పరిష్కారాన్ని నువ్వే వెతకాలి. నువ్వు ఒక తాళం చెవుని పోగొట్టుకున్నావు అనుకో, ఆ తాళం చెయ్యిని వెతకాల్సిన బాధ్యత కూడా నీదే కదా. అలాగే నీకైన సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకి పరిష్కారం కూడా నువ్వే వెతకాలి తల్లి. ఆ పరిష్కారం దగ్గరలో నీ ఇంట్లోనే, నీకు తెలిసిన ప్రదేశంలోనే కూడా ఉండవచ్చు. కొద్దిగా ఓపికగా వెతకాలి అంతే, నీ దగ్గరే ఉంటుందమ్మా. కళ్ళతో వెతకడమే కాకుండా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని మనసుతో కూడా వెతుకు, తప్పకుండా దారి దొరుకుతుంది. ఒక విషయం తెలుసుకో బిడ్డా, నీ సమస్య ఆరంభమైనప్పుడే దానికి పరిష్కారం కూడా ఏర్పడి ఉంటుంది. ఏ సమస్య అయినా సరే, ఏ సమస్యకు కూడా తీర్పు లేకుండా ఉండదు అనే ఆస్కారమే లేదమ్మా. కానీ నీకైనా తీర్పు ఆలస్యం అవుతూ ఉంటుంది అంతే, కానీ తీర్పు లేకుండా మాత్రం ఉండదు. మొదట నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. అసలు ఎలాంటి దిగులు కంగారు లేకుండా ఉంచుకో. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి సమస్య ఇస్తే దానికి తగ్గట్టే పరిష్కారం అవుతుంది. కాబట్టి పరిష్కారం కూడా ఆ స్థాయిలోనే ఉంటుందమ్మా. కాబట్టి తప్పకుండా నీకు సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇదిగో ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా, నాకు మాత్రమే ఎందుకు ఇంత కష్టమని, అది నీకు మాత్రమే కాదు తల్లి, అందరూ వాళ్ళ వాళ్ళ సమస్యలకు తగ్గట్టే మోస్తూనే ఉంటారు. అవును బిడ్డ, నీకు మాత్రమే ఇంత కష్టమా? ఈ కష్టాన్ని, ఇంత పరీక్ష నేను ఎదుర్కోవాలా? ఆ సత్తా నాకు ఉందా అని ఆలోచించవద్దు. పరిష్కరించుకోగల సత్తా ఉన్న వాళ్ళకే భగవంతుడు ఆ సమస్యని ఇస్తాడు తల్లి. అది ఎవరు తట్టుకోగలరో వాళ్ళకే ఇస్తాడు. అలాంటిది నీకు వచ్చిందంటే నువ్వు ఆ సమస్యకి తగ్గ స్తోమత కలదానివి అని అర్థం. ఆ సత్తా నీకు ఉంది, నీకు ఇంత సామర్థ్యం ఉంది కాబట్టే నిన్ను నేను ఎంచుకున్నాను తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో ప్రాబ్లమ్స్ని ఎదుర్కొని ఉంటావు, ఎందరో మనుషులు నువ్వు చూసుంటావు. వాళ్ళలో అవమానించినా, వాళ్ళలో హేళన చేసినా, వాళ్ళు ఎంతమంది నిన్ను తక్కువగా చూసి మాట్లాడినా, వాళ్ళు ఎంతమంది నిన్ను ఒక్కసారి ఆలోచించు. వాళ్ళందరూ నువ్వు I don't care అని చెప్పి వచ్చేసావు కదా. మొదటిలో బాధపడిన తర్వాత వాళ్ళని నువ్వు పట్టించుకోకుండా దాటి వచ్చేసి వాటన్నిటిని తట్టుకుని నువ్వు నిలబడ్డావు అంటే వాటన్నిటిని తట్టుకోగల సత్తా నీకు ఉందని అర్థం. అందుకే నీకు ఇలాంటి సంధించేలా నేను చేశాను తల్లి. నీ గెలుపును దక్కించుకున్నావు. నిన్ను దెబ్బ కొట్టాలి అని అనుకున్న వాళ్ళని ఎదుర్కొన్నావు కదా. ఇప్పుడు కూడా నీకున్న సమస్య నువ్వే పరిష్కరించుకోగలవు. దానికి గల సామర్థ్యం నీకు ఉంది బిడ్డ. నువ్వు ఇన్ని ఒత్తిడులు దాటి వచ్చిన నువ్వు ఇది కూడా నువ్వు దాటగలవమ్మా. కాబట్టి సమస్య వచ్చినప్పుడు నాతో చెప్పుకో, నా వల్ల అవుతుంది అని నీకు నువ్వు చెప్పుకో. ఈ సమస్యను నేను ఫేస్ చేయగలను అని నువ్వు గట్టి నమ్మకంతో ఉండి బిడ్డ. తప్పకుండా ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది తల్లి. నీ వల్ల మాత్రమే చేయగలవు, నీ వల్ల మాత్రమే పరిష్కరించుకోగలవు. ఆ ధైర్యం నీకుంది. నువ్వు తడబడినా, నువ్వు తట్టుకొని పడిపోయినా, నువ్వు పడకుండా నీ చెయ్యి పట్టుకుని నిలబెట్టడానికి నీ బాబాను నేను ఉన్నాను బిడ్డ. నువ్వు కష్టంలో ఉంటే ఎవరినీ ఎదురు చూడకుండా నీకు ఆరుదల చెప్పగల నీ బాబాని నీ దగ్గర నేనున్నాను తల్లి. అందువల్ల వేరొకరు నువ్వు వెతుక్కోవద్దు తల్లి. తప్పకుండా నీ సమస్యని ధైర్యంగా నువ్వు పరిష్కరించుకోగలవు. ఒక్కసారి ఆలోచించు బిడ్డా. ఇతరుల దగ్గర ఆరుదల కోరితే అది నిన్ను బలహీనతగా చేస్తుందమ్మా. ఇది అర్థం చేసుకో. ఏదైనా సరే నీ బాబా నేను నీ తండ్రిని కదా, కాబట్టి నీ బాబా దగ్గర చెప్పుకో. భయపడకుండా నీ సమస్యను పరిష్కరించుకోగల మార్గం అనేది నీకు తెలుస్తుంది. నీ సాయి ఉండగా నువ్వు ఎప్పుడూ భయపడవద్దు తల్లి. నీ బాబా ఉండగా నీకు ఏ సమస్య రాదు. తప్పకుండా నీ సమస్యని పరిష్కరించుకోగల సత్తా, ధైర్యం నీకున్నాయి. కాబట్టి ఎటువంటి దిగులు, ఆందోళన పడకుండా ధైర్యంగా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించు. నీ సమస్యలన్నీ పరిష్కరించుకో. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. అర్థమైంది కదా బిడ్డ? ధైర్యంగా నమ్మకంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.